మీకొక్క విషయం చెప్తాను. పూర్వకాలంలో ఒక అరణ్యంలో ఒక చెట్టు మీద రెండు కపోతములు ఉండేవి, పావురాలు. ఒక ఆడపావురం, ఒక మగపావురం. రెండు ఎంతో అన్యోన్యమైనటువంటి జీవనాన్ని చేస్తున్నాయి. అంత అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతూ సంతోషంగా ఉండగా ఒకనాటి సాయంకాలం ఒక బోయవాడు అటుగా వెళ్ళిపోతున్నాడు. ఆనందంతో రమిస్తున్నటువంటి రెండు పావురములను చూశాడు. ఒక బాణమును ధనస్సుకి సంధించి తీవ్రమైన వేగంతో విడిచిపెట్టాడు. ఆ బాణం ఆడపావురం యొక్క గుండెల్లోకి దూసుకుపోయింది. ఆ పావురం గిలగిల తన్నుకుంటూ కింద పడిపోయింది. పోయేవాడు పరిగెత్తుకొచ్చాడు. మగపావురం పైనుంచి గూట్లోంచి ఏడుస్తోంది. ఏడుస్తుండగా పావురం చూస్తుండగానే వచ్చి ఆడపావురం గుండెల్లోంచి బాణాన్ని పైకి తీశాడు. తీసి దాని రెక్కలు మెలిపెట్టి తెంపేశాడు. పీక తిప్పేసి నులిమేసి తుంపేశాడు. అక్కడే నాలుగు ఎండు పుల్లలు తెచ్చి ఆ ఆడపావురాన్ని కాల్చుకున్నాడు. కాల్చుకుని పైన మగపావురం గిలగిల గిలగిల కొట్టుకుని ఏడుస్తుంటే ఆ పావురాన్ని తినేశాడు. తినేసి మంచినీళ్లు తాగి వెళ్ళిపోయాడు. కొంతకాలం అయిపోయింది. మగపావురం ఒక్కటే ఏడుస్తూ గూట్లో కూర్చుంది. కొంతకాలం అయిపోయిన తర్వాత ఒకనాడు విశేషమైనటువంటి వర్షం, విశేషమైన గాలి. ఆ రోజు ఉదయం ఈ వేటగాడు మళ్ళీ బయలుదేరాడు. బయలుదేరి ఎంత వేటాడదామన్నా అవకాశం లేదు, ఒక్క జంతువు కనపడలేదు. గాలి, వాన, చీకటి, ఒక చెట్టు కింద ఉండిపోయాడు. సాయంకాలం అయ్యేసరికి నీరసించిపోయాడు. తినడానికి ఏదీ దొరకలేదు. అటుగా నడిచి వస్తూ ఏ ఆడపావురాన్ని ఒక గూటి మీద ఉండగా చంపాడో ఆ చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత కళ్ళు తిరిగి పడిపోయాడు. పడిపోతే మగపావురం చూసింది. తన చెట్టు తను ఉండేటటువంటి చెట్టు దగ్గరికి వచ్చి పడిపోవడం కూడా శరణాగతితో సమానమే. వచ్చినటువంటి అతిథి పడిపోయాడు. అందుకని ముందు తొందరగా ఆయన ప్రాణాల్ని రక్షించాలి. చలిగాలిలో కొట్టుకుంటున్నాడు. అందుకని మగపావురం గబగబా వెళ్ళి నాలుగు ఎండు సమిధలని, ఎండు పుల్లల్ని ఏరి తెచ్చింది. అక్కడ పడేసి ఎక్కడి నుంచి తెచ్చిందో కాస్త అగ్నిహోత్రం తెచ్చి అందులో వేసింది. ఆ ఎండు పుల్లలు అంటుకున్నాయి. ఆ వేడికి చలికాగి ఈ బోయవాడు పైకి లేచాడు. లేచి కూర్చుని స్వస్థత పొందాడు. కానీ కడుపులో ఆకలి దహించుకుపోతోంది. అప్పుడు వేరొక ఆహారాన్ని తెచ్చి కడుపు నిండా పెట్టడం చేత కాని మగపావురం బోయవాడు చూస్తుండగా తానే అగ్నిహోత్రంలో పడిపోయి ప్రాణం వదిలేసింది. తనని తిని బోయవాడు బ్రతుకుతాడని. తన భార్యని చంపినటువంటి బోయవాడు తన చెట్టు దగ్గరికి వచ్చి పడిపోతే ఒక మగపావురం ఆనాడు ఆతిథ్యం ఇచ్చి తన ఉన్న చెట్టు కింద పడిపోవడమే శరణాగతి అని తన ప్రాణములిచ్చి ఒక బోయవాణ్ణి రక్షించింది.
నేను మనుష్యులలో పుట్టి క్షత్రియ వంశ సంజాతుణ్ణై ఇక్ష్వాకు వంశంలో పుట్టి రాముడనిపించుకుని దశరథ మహారాజు గారి కొడుకునై రామా శరణాగతి చేస్తున్నానొచ్చి నా మ్రోల పడిపోయిన వాడికి గుణదోషముల నుంచి నీకు శరణాగతి ఇవ్వను అంటే నేను రాజునవుతానా, నేను రాముణ్ణవుతానా, నేను క్షత్రియ వంశ సంజాతుణ్ణవుతానా? ఏమీ అక్కర్లేదు. ఏ గుణములున్నా ఏ దోషములున్నా ఒక పావురం చేసిన మర్యాద చెయ్యని నాడు నాకెందుకుంటుంది మర్యాద? అందుకని నేను శరణు ఇచ్చేస్తున్నాను, తీసుకురండి. ఇప్పుడే ఇంకొక మాట చెప్తున్నాను, విభీషణుడికే కాదు, సకృదేవ ప్రపన్నాయత వాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదాం ఏ తద్వ్రతం మమ. ఈ భూలోకంలో ఉన్నటువంటి సమస్త భూతములలో ఏదైనా సరే రామా నేను నీవాడను అని ఒక్కసారి అని నమస్కారం చేసిందా వాళ్ళ యోగక్షేమాలు నేను వహిస్తాను. కానీ మనసారా నిక్కచ్చిగా అంటే చాలు, నేను తీసుకుంటాను వాళ్ళ బాధ్యత. అందుకని గుణదోషములెంచడం నాకు చేత కాదు, తీసుకురండి. పైగా శరణాగతి చేసినటువంటి వాడు బలహీనుడై, శరణు ఇవ్వవలసినటువంటి వాడు బలవంతుడై శరణివ్వకపోతే వాడు చూస్తుండగా శరణాగతి చేసిన వాడు మరణిస్తే మరణించిన వాడు రక్షించని వాడి యొక్క పుణ్యాన్నంతటినీ తీసుకుని ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోతాడు. ఎవరు రక్షించలేదో వాడి కీర్తి ప్రతిష్టలన్నీ నశించిపోతాయి. నాకు ఈ ధర్మం తెలుసు, అందుచేత నేను విభీషణుడికి శరణు ఇస్తున్నాను, తీసుకురండి అన్నారు. ఈ మాట చెప్పగానే పొంగిపోయాట విభీషణుడు. వెళ్ళి చెప్పారు. అంటే మహానుభావుడు సుగ్రీవుడు అన్నాడు, రామా నువ్వు తప్ప ఇలా మాట్లాడడం ఎవరికి చేతనవుతుంది, అందుకని కదా నిన్ను ధర్మమూర్తి అన్నారు. రామా నీ యొక్క ప్రాజ్ఞతకి వేరొక్కసారి శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నానన్నాడు.
పూర్వం అంతటా యజ్ఞయాగాదులు జరిగేవి. యజ్ఞయాగాదులు జరగడానికి అనువైన ప్రదేశమేది అని అడిగారు బ్రహ్మగారిని ఈ భూమండలాన్ని సృష్టించినప్పుడు. బ్రహ్మగారు అన్నాడు, నేను చెప్పడం ఎందుకు కొత్తగా, ఇదిగో ఈ కృష్ణ మృగాన్ని విడిచిపెడుతున్నాను, ఈ జింక ఎక్కడ పరిగెడుతుందో అది మాత్రమే యజ్ఞము చెయ్యడానికి యోగ్యమైన భూమి, కర్మభూమి. అంటే ఇప్పుడు ఆ జింకని విడిచిపెడితే అది ఎక్కడ తిరిగిందో తెలుసా అండి? అది తిరిగినటువంటి ప్రాంతమే మనం రోజు దేశకాల సంకీర్తనంలో చెప్తామే, జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అని. ఇదే ఆ జింక తిరిగిన ప్రదేశం. అందుకే యజ్ఞయాగాది క్రతువులు ఇక్కడే జరుగుతాయి. యజ్ఞయాగాది క్రతువులు ఇక్కడ జరుగుతాయన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా?
దేవతలు మీ పడక గదిలోకి వచ్చి కూర్చోరు, దేవతలు మీ హాల్లోకి వచ్చి కూర్చోరు. దేవతలు ఎక్కడికొచ్చి కూర్చుంటారో తెలుసా అండి? అందరూ మీరు పూజ చేసేటప్పుడు ఆవాహయామి అంటే వస్తారు. మీరు నైవేద్యం పెడితే కంటితో చూసి వెళ్ళిపోతారు అంతే. దృష్టిపాతమే చేస్తారు, తినరు దేవతలు. ఇంటి నైవేద్యాన్ని మీరు ఇంట్లో పెట్టే నైవేద్యం ఏదుందో దాన్ని దేవతలు తినడం అన్న విషయాన్ని వేదం అంగీకరించలేదు, అలా లేదు ప్రమాణం, అలా తినరు. దృష్టిపాతం చేస్తారు, కన్ను విప్పి చూస్తారు అంతే. చూసినందుకు అది ప్రసాదం అవుతుంది. యజ్ఞం చేస్తే తింటారు. తినడం అన్న సమస్య వచ్చేటప్పటికీ వ్యక్తి రావాలి కదండి. నేను మీ ఇంటికి దేవతార్చనకు వచ్చాను అనుకోండి, భోజనం అన్న మాట వాడకూడదు, దేవతార్చన అంటారు. దేవతార్చనకి నేను మీ ఇంటికి వచ్చాను అనుకోండి, వస్తానండి ఇవాళ నేను మీ ఇంటికి దేవతార్చనకు అన్నాను. నేను మీ ఇంటికి వస్తానండి అంటే నేను భోజనం చేయడం ఎలా కుదురుతుంది? నేను వస్తేనే కుదురుతుంది కదా. నేను రావడం అన్నది ఎలా వస్తాను? నేను దేవతార్చనకు వచ్చాను అంటే తిన్నగా విస్తర దగ్గరికి రాను, వచ్చి ఒక్క క్షణం కూర్చుని అయ్యా కూర్చోండి అని కుశల ప్రశ్నలు అయిన తర్వాత కాళ్ళు కడుక్కోండి అంటే కాళ్ళు చేతులు కడుక్కొని మీరు పూజలో ఏదైతే హస్తో ప్రక్షాళయామి, పాదో పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి ఇవన్నీ చెప్తున్నారో యజ్ఞమునందు అనుషంగిక క్రియలుగా అయిపోతాయి అవన్నీ. ఎందుచేత అంటే వాళ్ళు స్నానం చేయకుండా ఎలా తింటారు? అందుకని వాళ్ళు చేసేస్తారు అక్కడే చేసి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే భోజనం అనేటటువంటిది వడ్డించేసి సిద్ధంగా ఉంచి రాగానే రండి కూర్చోండి అనరు, వచ్చిన తరువాత వడ్డిస్తారు కదండి. అందుకని ఏం చేయాలి? దేవతార్చనకి వెళ్ళిన వాడు కూర్చోవాలి కాసేపు. కూర్చుంటే ఏం చేస్తారు? దేవతార్చనకి ఎవరిని పిలుస్తారు? ఆ ఈశ్వర సంబంధం ఉందంటే దేవతార్చనకి పిలుస్తారు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? వచ్చినవాడు ఏదో భగవంతుడి గురించి కాసేపు మాట్లాడతాడు. ఆయన భగవంతుడి గురించి మాట్లాడినట్టే దేవతలు ఏం మాట్లాడతారు? దేవతలు కూడా అందరూ బాగున్నారా, మీ అందరూ సుఖంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా అంటే అయ్యో మాకు ఎప్పుడూ లేదండి, ఇప్పటిదాకా చరిత్రలో గోదావరి ఎండిపోయింది. అలాగా యజ్ఞం చేస్తున్నారుగా మీకు బెంగలేదు, సమయానికి వర్షాలు పడి గోదావరి వచ్చేసారి చక్కగా ప్రవహిస్తుందిలేండి అంటారు. ఎందుకని భోజనం చేయడానికి వచ్చి కూర్చున్నారు వాళ్ళు కొంతసేపు. ఇదే మీకు రామాయణం బాలకాండలో చూపిస్తారు వాల్మీకి మహర్షి. వాళ్ళు మాట్లాడారు, అప్పుడే రామావతారం వచ్చింది. సమస్యలు అడుగుతారు. అడిగి హోమము అన్న మాటకి బలి అన్న మాటకి తేడా అక్కడ వస్తుంది. అన్నం పట్టుకెళ్ళి బయట పెట్టేస్తే పక్షులు అవి తిన్నగా తింటే బలి. హోమము అంటే సమంత్రకమై సృక్కు స్రువము ఈ రెండు వాడి అగ్నిముఖంగా హవిస్సునిస్తే ఆ హవిస్సుని హవ్యవాహనుడైన అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళి దేవతలకు పెడతాడు.
వాళ్ళందరూ కూర్చుంటారు ఆ యాగశాలలో. అందుకే యాగశాల అంత పవిత్రం. ఇప్పుడు వేస్తారు మనకి ఇక్కడ ప్రారంభం అయిపోయింది, అదిగో నిర్మాణం. అది అంతా పూర్తయిన తర్వాత అందుకే యాగశాల ప్రవేశమే అంత గొప్పది. ఎందుకనంటే అక్కడ దేవతలందరూ కూర్చుని ఉంటారు. మీరు ఒక్కసారి యాగశాలకి ప్రదక్షిణం చేశారనుకోండి, మీరు దేవతలందరికీ ప్రదక్షిణం చేసినట్టు. మీరు ఎప్పుడైతే ప్రదక్షిణం చేశారో దేవతలు ప్రీతి చెందుతారు. దేవతలకి లక్షణం ఏమిటో తెలుసా అండి? వాళ్ళు ప్రీతి చెందితే మీకు కోరిక తీర్చకుండా వెళ్ళరు. అందుకే కదా సూర్యుడు కొడుకునివ్వకుండా వెళ్ళలేదు కుంతికి, కోరిక తీరుస్తారు. అందుకే యాగశాల వెయ్యడం అద్భుతం. యాగశాల నిర్మాణం చేసి యాగం జరుగుతోంది, హోమం జరుగుతోంది అంటే అందరూ పరిగెత్తుకొచ్చి ప్రదక్షిణాలు చేస్తారు. అందరూ అక్కడ కూర్చుంటారు. ఎందుకు కూర్చుంటారంటే దేవతలందరూ హవిస్సు తింటుంటారు. తింటున్నప్పుడు అది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇప్పుడు ఈ అగ్నిహోత్రాన్ని రక్ష చేసేది గృహిణి, ఇల్లాలు. ఆమెయే రక్ష చేస్తుంది. రక్ష చేసే లక్షణం ఉన్నటువంటి ఇల్లాలు ఎవరుందో ఆమె వచ్చి పక్కన కూర్చుంటే తప్ప తాను యజ్ఞము చెయ్యడానికి అధికారం ఉండదు. కాబట్టి అసలు ముందు యజ్ఞం చెయ్యడం, యాగం చెయ్యడం అనేటప్పటికి ఎవరు కావాలంటే ధర్మపత్ని కావాలి. కాబట్టి అసలు గృహస్థాశ్రమంలోకి వెళ్ళినటువంటి వాడు ధర్మపత్నిని ఎందుకు స్వీకరిస్తాడంటే, ఇదే తలంబ్రాలు పోసుకునేటప్పుడు మంత్రాలుగా చెప్తారు. కేవలం ఐశ్వర్యాన్ని పొందడం కాదయా, యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి అని కోరుకుంటారు. దేవతలు వచ్చి ఆశీర్వచనం చేస్తారు. అప్పుడు.